అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను. ఇందులో ప్రకాష్ రాజ్ గారికి సంబంధం ఏంటి? ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా? ఇస్లాంని నిందించానా? క్రిస్టియానిటీని నిందించానా? ఈ అపవిత్రం జరిగింది, ఇలా జరగకూడదు, ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని గోల చేయకూడదు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా?
నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి?
Tirumala Laddu వివాదంపై సినీ నటుడు ప్రకాష్ రాజ్ చేసిన కామెంట్స్పై A P deputy C M Pawan Kalyan తీవ్రంగా మండిపడ్డారు. ప్రకాష్ రాజ్పై తనకి గౌరవం ఉందని, కానీ సనాతన ధర్మాన్ని అవహేళన చేస్తూ మాట్లాడడాన్ని సహించేది లేదని తేల్చెప్పారు. సైలెంట్గా ఉండాలని వార్నింగ్ కూడా ఇచ్చారు. అయితే పవన్ వార్నింగ్పై ప్రకాష్ రాజ్ స్పందించాడు. నేను చెప్పింది ఒకటైతే మీరు అర్థం చేసుకుంది ఒకటి అంటూ ట్విట్టర్లో వీడియో పోస్ట్ చేశాడు. అవసరమైతే మళ్ళీ మళ్ళీ తన ట్వీట్ని చదువుకోవాలని సలహా ఇచ్చాడు. ప్రస్తుతం విదేశాల్లో షూటింగ్లో ఉన్నానని, ముప్పైవ తేదీ తర్వాత వచ్చి పవన్ చేసిన ప్రతి కామెంట్కి సమాధానం ఇస్తానని చెప్పాడు ప్రకాష్ రాజ్.
శ్రీ pawan kalyan గారు, నేను ఇప్పుడే మీ ప్రెస్ మీట్ని చూశాను. నేను చెప్పిందేంటి, మీరు దాన్ని అపార్థం చేసుకుని తిప్పుతున్నదేంటి? నేను ఇప్పుడు విదేశాల్లో షూటింగ్లో ఉన్నాను. ముప్పయో తారీఖు తర్వాత వచ్చి మీ ప్రతి మాటకి సమాధానం చెప్తాను. ఈ మధ్య మీకు వీలైతే నా ట్వీట్ని మళ్ళీ చదవండి, అర్థం చేసుకోండి ప్లీజ్.